అమలు తీరుపై విమర్శలు. వన్యప్రాణులు, వృక్షజాతులు మానవ శ్రేయస్సుకు విశేషమైన సేవలు అందిస్తున్నాయి. జీవ వైవిధ్య సంపదను సంరక్షిస్తూ పర్యావరణ సమతుల్యతను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ప్రపంచ వన్యప్రాణి నిధి సంస్థ అంచనాల ప్రకారం ప్రపంచ దేశంలోని 80% జీవ వైవిధ్య సంపదకు అటవీ ప్రాణులు కీలకం. పరాగ సంపర్కం, వృక్షజాతుల విత్తన వ్యాప్తి, తోటి జీవరాశికి పోషకాహారాన్ని అందించడం తదితరాల్లో వన్యప్రాణులు కీలక భూమిక పోషిస్తున్నాయి. వీటి వల్ల పర్యావరణ సమతుల్యతతో పాటు మానవాళి ఆరోగ్యం, వ్యవసాయ సాగు అవసరాలు తీరుతున్నాయి. ఉదాహరణకు ప్రపంచ దేశాల్లోని 70% ఆహార పంటలు సాగుకు తేనెటీగల పరాగ సంపర్కం దోహదపడుతుంది. వన్యప్రాణుల ఆధారిత పర్యాటకం ప్రపంచవ్యాప్తంగా గణనీయమైన ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. అయితే స్థానిక సమూహాల జీవనోపాధులకు ఊతగా నిలుస్తుంది. ప్రకృతి పరిరక్షణలో కీలక పాత్ర పోషించే వన్యప్రాణులు మానవాళి అత్యాశ, అక్రమ వేట, రవాణాల మూలంగా ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. గనుల తవ్వకాలు, మౌలిక వసతుల ప్రాజెక్టుల నిర్మాణం, పట్టణ ప్రాంతాల విస్తరణ కోసం అడ్డు అదుపు లేకుండా అడవుల నరికివేత, వాతావరణ మార్పుల దుష్ప్రభావాల మూలంగా ఆవాసాలు కోల్పోయిన అనేక జాతుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది.